హలో హాయ్ నమస్తే అండి. ఈరోజు వీడియోలో lehengas కలెక్షన్ అనేది చూసేద్దాము. ఇది ప్రత్యేకంగా 9 to 12 years పిల్లలకి చేపించామండి కస్టమైజేషన్. చాలా బాగున్నాయి కలెక్షన్, ఒకసారి చూడండి. బ్లౌజ్ వచ్చేసి కంప్లీట్ వర్క్ అయితే వచ్చింది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే మేము ప్రిఫర్ చేయలేదు. మనకి లంగా ఏ కలర్ లోనో ఉందో సెల్ఫ్ కలర్ అనేది బ్లౌజ్ కి ఇవ్వడం అయితే జరిగింది. ఇది వచ్చేసి ఓని అండి. చూడండి, ఓని వేసినాక చాలా బాగుంది. ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్స్ ఉంటాయి, స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి అయితే షేర్ చేయండి. పిచ్చవన్నీ కూడా అన్ని 2 2 పేర్స్ అనేవి అయితే ఉన్నాయండి. చూడండి, ఇది వచ్చేసి వేరే లెహెంగా. చూడండి, 2 lehengas అయితే ఉన్నాయి. ఇద్దరు ఆడపిల్లలు ఉండేవాళ్ళు ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. సింగిల్ సెట్ కూడా కొరియర్ చేస్తాము. మీరు ఆర్డర్ చేసిన రోజు నుంచి 3 to 5 డేస్లో మీకు కొరియర్ రీచ్ అయిపోతుంది. తొందరలోనే మనకి బతుకమ్మ, దసరా సెలబ్రేషన్స్ అనేవి ఉన్నాయి కదా, వాటికి మంచిగా యూజ్ అవుతాయండి. నెక్స్ట్ పేర్ మనం చూసేద్దాము. ఇది వచ్చేసి పింక్ కలర్ గ్రీన్ కాంబినేషన్తో వచ్చింది. చూడండి, కంప్లీట్ వర్క్ అయితే వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి లెంత్ అనేది ఎక్కువగా ఉంటే దీన్ని ఫిల్ట్ వేసుకొని మీరు లెంత్ని సెట్ చేసుకోవచ్చు. మీరు ఆర్డర్ చేసుకునేటప్పుడు మీ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా సెండ్ చేయాలండి. మేము ఒక ప్యాటర్న్ పంపిస్తాము, ఆ ప్యాటర్న్ వైజ్గానే మీ అడ్రస్ని సెండ్ చేయండి. అంటే ఒక్క డీటెయిల్స్ కూడా మిస్ అవ్వకూడదనే ఉద్దేశంతో. చూడండి, ఈ 2 పేర్స్తో కూడా గ్రీన్ కలర్ ఓనీతో పేరప్ చేసేసాము. చూడండి, చాలా బాగుంది కదూ. ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్స్ ఉంటాయి, స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి చిన్న మెసేజ్ అయితే చేసేయండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఓన్లీ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ మాత్రమే యాక్సెప్ట్ చేస్తాము. ఇంకెందుకు లేటు, తొందరగా ఆర్డర్ చేసుకోండి. Thank you friends.